నమస్తే అన్న, వెంకన్న గారు మనకు కష్టపడి, చాలా కష్టపడి హాస్టల్ తెచ్చిండు పిల్లకు. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి కష్టపడి ఈ పిల్లను హాస్టల్ కావాలి, హాస్టల్ కావాలని పిల్లలు కూడా కష్టపడిర్రు. హాస్టల్లో సరిగ్గా ఫుడ్ పెట్టక, ఇది పెట్టక, వాళ్ళకి ఏదేదో నానా కష్టాలు పడినారు అన్నట్టు. దాని తర్వాత వెంకన్న అన్న దాని మీద శ్రద్ధ చూసి ఏదో కష్టపడి మన హైకోర్టులో పెట్టిండు. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు పోయిండు. సుప్రీంకోర్టులో కూడా చాలా కష్టపడిండు. కష్టపడినప్పుడు హాస్టల్ వచ్చిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోవడం వల్ల మనకు చాలా వికారంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లల గురించి మనం బాగా కష్టపడేది, మనం మన పిల్లలకు మనం కష్టపడకపోతే మనం వేస్ట్ అన్నట్టు, మనం తల్లిదండ్రులు ఉండి కూడా వేస్ట్. అందుకోసానికి పిల్లలను తీసుకొచ్చి మనం హాస్టల్లో, ఇప్పుడు హాస్టల్ కూడా ఏర్పాటు అవుతుంది అన్నట్టు. ఈ 15 వరకు, 15 తారీఖు వరకు ఏర్పాటు అవుతుంది, పూర్తి అయిపోయినట్టు. మనం హాస్టల్ చూసేసిన, మన రెండు బాయ్స్ హాస్టల్ వేరు, గర్ల్స్ హాస్టల్ వేరు అన్నట్టు, రెండు మంచిగా ఉన్నాయి అన్నట్టు. ఎందుకంటే రెండు తీసుకువచ్చి ఈ హాస్టల్లో పిల్లలు పెట్టేసిన తర్వాత తల్లిదండ్రులు కూడా కోఆపరేట్ చేయాలి. తల్లిదండ్రులు కోఆపరేట్ చేయకపోతే మనం ఏం చేయలేము అన్నట్టు. ఇప్పుడు కోఆపరేట్ చేసి హాస్టల్ చేయించి, అది చేపించి, ఇది చేపించిన తర్వాత మన తల్లిదండ్రులు ఉండి కూడా వేస్ట్ అన్నట్టు. అందుకోసానికి మనం అందరం వెంకన్నకు కోఆపరేట్ చేసి, పై అధికారులకు కూడా కోఆపరేట్ చేస్తే మన హాస్టల్ కూడా ఏర్పాటు అవుతుంది, మన పిల్లలు కూడా మంచిగా చదువుకుంటారని నేను నా హృదయపూర్వకంగా వెంకన్న అన్న గారికి, మళ్ళా మన DTW sir గారికి నమస్కారం చెప్తున్నాను.